ఏ లలిత, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అంటే నేను అబద్ధం చెప్తానని నువ్వు ఫిక్స్ అయిపోయావన్నమాట.
అబ్బా, టాపిక్ డైవర్ట్ చేయకే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అడిగే మన మధ్య రహస్యాలేంటి?
అదే ఆ సాగర్ గురించి నీ ఫీలింగ్ ఏంటి?
అసలు ఆ అబ్బాయి ఎవరో, ఏ ఊరో, నిజానికి అతని పూర్తి పేరేంటో కూడా నాకు తెలీదు. అలాంటి వాడి పట్ల నాకు ఫీలింగ్స్ ఏముంటాయే? నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నీకేమైనా ఉంటే అబ్బాయికి చెప్పేవే. ఒకవేళ చెప్పలేకపోతే నాకు చెప్పు, సాగర్తో నేను చెప్తాను.
నా వరకైతే ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అంటే అతను మంచివాడని చెడ్డవాడని ఏమీ చెప్పలేను, న్యూట్రల్. అయినా అతని గురించి నేను ఫీల్ కావాల్సినంత అవసరం ఉందా?
ఏంటి నువ్వు? మీ క్లోజ్నెస్లో మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు.
లవ్వా?
హా, అతను కూడా పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంటే నువ్వేంటే లవ్వా నేనా అంటున్నావు?
ఏంటి జానకి, అతను నాతో ప్రేమలో పడ్డాడా? ప్రేమిస్తున్నాడా?
ఓయ్ బడైపోకు. నిజంగా అతని మీద నీకు ఏ ఉద్దేశం లేకపోతే అతనిలో ఆశలు కలిగించకు. ఒకవేళ నువ్వు ప్రేమలో పడ్డానని చెప్తే నీకు అడ్డు తగిలే వాళ్ళు ఎవ్వరూ లేరు.
జానకి, నేనొకటే చెప్తున్నా, నేను సాగర్నే కాదు ఎవరిని ప్రేమించను, ప్రేమించలేను. ఎందుకంటే నా ఫ్యామిలీ పరిస్థితి నాకు తెలుసు. పరువు ప్రతిష్టే ఊపిరిగా బతికే మా నాన్నకు బాధ కలిగించే ఏ పని నేను చేయను. ముఖ్యంగా ప్రేమ, పెళ్ళి. నేటి సమాజంలో ఆడపిల్ల పెళ్ళే కుటుంబ గౌరవానికి, తల్లిదండ్రుల ప్రతిష్టకి ప్రామాణికం. నిన్న పేపర్లో చదివాను, ఎవరో ఒక అమ్మాయి ఎవరినో ప్రేమించి పారిపోయి తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకుందని కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు తెలుసా? అంటే ఒక అమ్మాయి తనంతట తాను ఒక పెళ్లి విషయంలో తీసుకునే నిర్ణయం వెనుక ఎంత ఎఫెక్ట్ ఉందో ఆలోచించు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు నేను సాగర్ని లవ్ చేశానే అనుకో, ఆ ఎఫెక్ట్ ఎంత ఉంటుందో చెప్పనా? సాగర్ని ప్రేమించొచ్చు, కలిసి తిరగొచ్చు, శారీరక అవసరాలు తీర్చుకోవచ్చు. ఆ తర్వాత ఏంటి? పెళ్ళి. పెళ్ళికి మా నాన్న ఒప్పుకోరు. సాగర్ క్యాస్ట్, ఆస్తి, అంతస్తు, చదువు అన్నీ చూస్తారు. ఎందుకంటే పెళ్ళి కాబట్టి, జీవితంలో చేసుకునేది ఒక్కసారే కాబట్టి.
అంటే ప్రేమించడానికి క్యాస్ట్, చదువు, అంతస్తు అవసరం లేదు. పెళ్లి అనేటప్పటికీ ఇవన్నీ కావాలంటావు.
ప్రేమ అనేది మనసుకు సంబంధించింది, పెళ్ళి అనేది కుటుంబానికి సంబంధించింది. కుటుంబం అంటేనే సమాజంలో భాగం. కుటుంబం అన్ని విషయాల్లో బాగుంటేనే సమాజంలో గౌరవం లభిస్తుంది.
జానకి, మనం బ్రతికేది మన కోసమే. మనం అంటేనే సమాజం, సమాజం అంటేనే మనం. మనం సంతోషంగా ఉంటేనే సమాజం కూడా సంతోషంగా ఉంటుంది. అలా ఉండాలంటే కొన్ని షరతులు పాటించాలి. అవి ప్రస్తుతానికి కఠినంగా ఉన్నా ఆ తర్వాత బాగుంటాయి. ఇక వెళ్దామా?
సరే.
ఎవరు? రామునా? రా రా రాము, పైకి వెళ్దాం.
లలిత మేడం వచ్చారా?
రాలేదే. రా, పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. రా రాము, వచ్చి కూర్చో. ఏ, లలిత ఇంటి దగ్గర లేదా?
లేదు, రెండు రోజుల నుంచి కనిపించట్లేదు. నాకెందుకో భయమేస్తుంది.
ఎందుకు భయం?
వాళ్ళ పిన్ని మంచిది కాదు, లలిత మేడంను కొట్టిందంట.
లలిత అంటే నీకిష్టమా?
అవును.
నేనంటే ఇష్టం లేదా?
లేదు.
అయితే లలిత ఎక్కడుందో చెప్పను పో.
అయితే లలిత మేడం ఎక్కడుందో మీకు తెలుసా? అయితే మీరంటే కూడా నాకు ఇష్టమే.
అయినా చెప్పను పో.
చెప్పండి జానకి మేడం ప్లీజ్. మీరేం చెప్పినా చేస్తాను.
ఏం చెప్పినా చేస్తావా?
చేస్తాను.
అయితే రా, ఇక్కడ కూర్చో. ఏం చెప్పినా కాదు, ఏం చేసినా కాదనకూడదు, సరేనా?
అయితే లలిత మేడం ఎక్కడుందో చెప్పాలి.
ఆ చెప్తాను.
వీడికెప్పుడూ ఫోనే.
మళ్ళీ ఫోన్ వచ్చినట్టుంది. హ్మ్.
Okay bye.
ఎవరే బాయ్ ఫ్రెండా? అంతసేపు ఫోన్లో ఏం మాట్లాడతావే?
నా బొందా, నేనేం మాట్లాడతానే? వాడేదో సోది చెప్తాడు, ఆహా ఓహా అంటూ ఊకొడతానంతే. వాడేం చెప్తున్నాడో కూడా వినను, విన్నట్టు నటిస్తానంతే.
అంతమందిని ఎలా పడేస్తావే?
పడేయడం ఈజీనే, మెయింటైన్ చేయడమే కష్టం.
అదే ఎలా? హౌ?
ఎలా చెప్పాలి? ఏముంది, నవ్వుల వల్ల అలా విసురుతాను. అవసరమైతే రెండు ఫ్లైమ్ కిస్లు అలా గాల్లోకి పేలుస్తాను. ఇంకా అవసరమైతే కొనకంటితో వాడి గుండెల్లో గుచ్చుతా. అంతే. ఏమాత్రం వీక్గా ఉన్నా బ్యాలెన్స్ తప్పి నా వలలో పడిపోతాడు.
చెయ్యవే, ఎంజాయ్ చెయ్యి.
సుఖపడిపోతున్నానని కుళ్ళే నీకు. హా, నేను వెళ్తా.
ప్లీజ్ మళ్ళీ మాట్లాడతాను, ఓకే?
ఎవరే?
బాయ్ ఫ్రెండ్ మీకే కాదమ్మా, మాకు కూడా ఉన్నాడు.
మాట్లాడు మాట్లాడు.
హాయ్ బుజ్జికన్నా, ఏం చేస్తున్నావు బంగారం? తిన్నావా? ఇదిగో మా ఫ్రెండ్ మాట్లాడుతుందంట.
హలో, సరే నేను వెళ్తా, బాయ్.
So అంతేనా?
Thanks, bye. రా, మా మమ్మీని పరిచయం చేస్తా.
ఓ మమ్మీకా? నన్నా? వద్దు, నేను వెళ్తాను.
రా, పర్వాలేదు.
అయ్ బాబోయ్,
ఎప్పటికైనా మన విషయం ఇంట్లో తెలియాలి కదా డార్లింగ్.
నో నో నో, ఇప్పుడు కాదు. డ్రెస్ కూడా బాగలేదు. నెక్స్ట్ టైం మీటింగ్లో తప్పకుండా కలుస్తా. ఎక్కడా మీ ఇల్లు?
ఇక్కడే, house number five one five
One five వన్నా?
five one five
Five one five.
one five.
Okay bye.
ఏ ఆగు రే పిరికి పందా, నీకెందుకురా girl friend?
Hi,
అబ్బా,
today headlines please.
ప్రేమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదని ఆత్మహత్య చేసుకున్నారంట ప్రేమికులు.
సాగర్, ప్రేమ పెళ్ళిళ్ళకి పెద్దలెందుకు ఒప్పుకోరు? ఎలాగో ఎవరికో ఒకరికి ఇచ్చి చేయాల్సిందే కదా. అదేదో ఇష్టమైన వాడికి ఇచ్చి చేయొచ్చు కదా.
ఎందుకంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకుంటాయి బుజ్జి. అబ్బాయిల్ని లక్షలు పెట్టి చదివించి లంచాలు ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకుంటారు కదా, ఎందుకంటే మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి కదా.
ఆ విషయంలో ఆడపిల్లల పేరెంట్స్ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. కట్నాలు కానుకలు ఖచ్చితంగా ఇస్తారు. సమస్య అది కాదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు అంత బాధ్యతగా ఉండట్లేదు. ఎందుకో తెలుసా? తెలుసా?
పెళ్ళికి ముందు అమ్మాబాబులు డబ్బులతోటి జల్సాలు చేస్తూ ఉంటారు. అవును, అప్పుడు బాధ్యతలు తక్కువగా ఉంటాయి. అదే పెళ్ళైన తర్వాత తను సంపాదించి ఖర్చు పెట్టాలి కాబట్టి ఖర్చు పెట్టిన ప్రతి పైసాకు లెక్క తెలుసు కాబట్టి ఆమె కరెక్ట్.
కరెక్ట్ కాదు. I mean hundred percent correct కాదు.
మరి ఎందుకు ప్రేమ పెళ్ళిళ్ళు నిలబడడం లేదు?
నాకు తెలిసినంత వరకు ఒకరి మీద ఒకరికి శ్రద్ధ తగ్గిపోవటం, నువ్వన్నట్టు బాధ్యత పెరిగిపోవటం.
ఫర్ ఎగ్జాంపుల్, భార్యను తీసుకో. ప్రియురాలిగా ఉన్నప్పుడు ప్రియుడి పట్ల ప్రేమగా, తన పట్ల తను శ్రద్ధగా ఉంటుంది. లవర్ దగ్గర వెళ్ళేటప్పుడు ఫుల్గా రెడీ అయి స్టైలిష్గా వెళ్తారు. అదే పెళ్ళైన తర్వాత
అదే చెప్తున్నా, శ్రద్ధ తగ్గిపోతుందని.
ఏం పెళ్ళైపోయింది కదా అని చచ్చినట్లు పడి ఉంటారనా? లేక
అలా అని ఏం కాదు సాగర్, ఆమెకి ఇంటి బాధ్యత పెరుగుతుంది కదా. శ్రీవారు లేవకముందే తెల్లవారే లెగవాలి, ఇంటి పని వంట పని చేసుకోవాలి, పిల్లలుంటే వాళ్ళని స్కూల్కి పంపించాలి. ఆ తర్వాత ఇంకా అత్త మామ బావ మర్ది వీళ్ళందరినీ చూసుకోవాలి. ఒక్కరా చెప్పు? మగవాళ్ళు అర్థం చేసుకోవాలి.
Really hats off to you.
ఎందుకో?
ప్రతి విషయంలోనూ నీకు పూర్తి క్లారిటీ ఉంది. నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు లక్కీ ఫెల్లో.
ఏ నువ్వు చేసుకోలేవా?
ఓకే ఓకే, మనం ఇలాగే సాగదీసుకుంటూ పోతే గొడవ పడేలానే ఉన్నాం.
గొడవ పడవా? భయమా? నాతోనే కదా. పెళ్ళికి ముందు ఎంత గొడవ పడితే అంత మంచిదంటారు.
ఎందుకు?
పడాల్సిన గొడవ అంతా ఇప్పుడే పడిపోతే పెళ్ళైన తర్వాత ఇక ఏ గొడవలు ఉండవు, హ్యాపీగా ఉండొచ్చు.
ఏంటి ఈ మధ్య పెళ్లి గురించే మాట్లాడుతున్నావు?
ఆడపిల్లకు వయసు వచ్చాక పెళ్ళి ఎలాగో తప్పదు సాగర్.
హే, ఏడుస్తున్నావేంటి? పెళ్లి గురించి ఎత్తగానే పెళ్లి కళ కనిపించాలి కానీ కన్నీళ్ళు పెట్టుకుంటావేంటి?
Lalitha, Lalitha, what happen? Anything wrong? చెప్పు
ఏం చెప్పమంటావు సాగర్, వయసుకొచ్చిన కూతురికి పెళ్లి చేయాల్సిన తండ్రి తన బాధ్యత మర్చాడో లేక తన అవసరం ఏముందో తెలియదు, కానీ మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. నేను నాన్నకు అడ్డు చెప్పలేకపోయాను. రోజు రోజుకి పిన్ని వరుస మారిపోతుంది. ఇంట్లో నా స్థానం ఏంటో కూడా నాకు తెలియట్లేదు. నేను వాళ్ళకు అడ్డుగా ఉన్నానని డైరెక్ట్గా చెప్పేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళను?
లలిత.
చిన్నపిల్లగా ఉన్నప్పుడే నన్ను వదిలేసి ఉంటే ఏ అనాథ శరణాలయం వాళ్ళు ఇంకెవరో తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ వయసులో బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళను? అందరూ కోరికతోనే చూస్తారు. చచ్చిపోదామంటే ఆ చావు కూడా.
లలిత, ఏమైంది? వద్దు ప్లీజ్, ఏడవకు. ఏమైందిరా? ప్లీజ్ ఆగు, ఎందుకు ఏడుస్తున్నావు? హేయ్, ఏడవకు, నేనున్నాను కదా. లలిత,
కన్నెపిల్లలు అందరూ కలలు కన్నట్టు నాకు గ్రాండ్గా పెళ్లి చేయలేరు. నాన్న చేయాలన్నా పిన్ని పడనివ్వదు. నాకు క్లియర్గా తెలుస్తుంది. మినిమం ఫార్మాలిటీస్ లేకుండా ఈ రోజుల్లో ఎవ్వరు.
లలిత, బిలీవ్ మీ, నువ్వు నువ్వుగా ఇలా వచ్చినా ఆనందంగా స్వీకరిస్తాను. I love you, I love you so much రా. జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను. ఇప్పటి నుంచి నీ బాధ్యత నాది. I promise you.
Sagar,
అంతా నీ ఇష్టం. నువ్వెప్పుడంటే అప్పుడే నేరుగా మా ఇంటికి తీసుకెళ్తాను. మా అమ్మా నాన్న నా మాట కాదనరు. నిన్ను కోడలిగా కాకుండా సొంత బిడ్డలా చూసుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు ప్లీజ్ లలిత. నీకెప్పుడు కష్టం అనిపిస్తే అప్పుడు నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, ఓకేనా?
ఓకే.
వెళ్దామా?
లలిత, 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 లలిత ఆగు లలిత, ప్లీజ్. లలిత, లలిత ఒక్క నిమిషం ఆగు లలిత, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగు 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 ఒక్క నిమిషం. ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఎంత వెతికానో తెలుసా? మీ ఇంటికి మా ఫ్రెండ్ని కూడా పంపించాను, మీ ఫ్రెండ్ జానకిని కూడా చాలాసార్లు అడిగాను, నీ జాడ అస్సలు తెలియలేదు. లలిత,
చుప్! ఇంకోసారి నా వెంట పడినా, నా నీడ తాకినా చెప్పు తీసుకొని కొడతాను.
లలిత,
ఏదో వంకతో అమ్మాయిలు వెంట పడ్డం, నచ్చావని చెప్పడం, ప్రేమించానని నమ్మించడం, మోజు తీర్చుకోవడం, మొహం చాటేయటం. నీలాంటి వాడిని నమ్మి నడి సముద్రంలో నాలాంటి వాళ్ళు ఎంతమంది మునిగిపోయారు.
లలిత, అది అది ఆ రోజు ఏం జరిగిందంటే,
ఆపు! తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటాడు. నాకేం చెప్పకు. నేనే తప్పు చేశాను. ప్రేమించానంటే ఆనందంతో ఎగిసిపడ్డాను. పెళ్లి చేసుకుంటానంటే సంతోషంతో పొంగిపోయాను. సర్వం అర్పించాను. చివరికి కన్నవారిని కూడా వదులుకొని నీకోసం పారిపోయి వచ్చాను. కానీ నువ్వు సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకొని దాని చావు అదే చేస్తుందిలే అని చల్లగా పడుకున్నావు. నెంబర్ మార్చుకొని మొహం కనిపించకుండా హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నావు.
ఆ రోజు ఏం జరిగిందో చెప్పినా వినే పరిస్థితిలో నువ్వు లేవు. నువ్వే కాదు, ఎవరైనా నీలాగే చేస్తారు. అవన్నీ మర్చిపో లలిత.
నువ్వు సెల్ నెంబర్ మార్చినంత ఈజీ కాదు.
క్షమించు లలిత, తప్పు తెలుసుకున్నాను. తన తప్పు తెలుసుకోవడం అంటే దానికి మించిన శిక్ష అనుభవించినట్టే లెక్క. అందుకే క్షమించు. చేసిన తప్పుని సరిదిద్దుకో నువ్వు. క్షమించు లలిత, నిన్ను ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళా? నన్నా? నువ్వా? నీ పక్కలో పడుకుని ఒకసారి తప్పు చేశాను. లేచిపోదామంటే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి రెండోసారి కూడా తప్పు చేశాను. నీ దారి నీది, నా దారి నాది. ఇక నా దారికి అడ్డు తగలకు. బాయ్.
లలిత, నేను చెప్పేది వింటావా? Please please. ఆ రోజు నా తమ్ముడు చనిపోయాడు తెలుసా?
బాధపడకు Sagar, please control yourself please. Sagar, అసలేం జరిగింది చెప్పు సాగర్.
తోడబుట్టిన తమ్ముడు చచ్చి శవమై ఒడిలో ఉండగా నీతో లేచిపోయి పెళ్లి చేసుకోవడానికి ఎలా రావాలి లలిత, ఎలా రావాలి? చేతికందినవాడు పోయాడని ఫ్యామిలీ మొత్తం పుట్టెడు దుఃఖంలో మునిగిపోయి ఉంటే నేను ఎలా ఈదుకొని రాగలను, ఎలా రాగలను లలిత? ప్రేమంటే అర్థం చేసుకోవడం అన్నావు, ఇదే నన్ను అర్థం చేసుకున్నది.
సారీ సాగర్, బాధపడకు.